Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను తేజ కిచెన్లో మంచి వంట చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే శనగపప్పు ఒక అర గ్లాస్ తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా 2 సార్లు కడుక్కొని అలా పెట్టుకున్నాను. మసాలా శనగపప్పు చాలా బాగుంటుంది, వెరీ టేస్టీ. మీరు ఎప్పుడు ఇలానే చేసుకోవాలనిపిస్తుంది. ముందుగా అయితే నేను స్టవ్ పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకున్నాను. ఒక 6 కొల్ల ఆయిల్ పోసాను. పోసి అందులో ఆవాలు వేసుకోవాలి. అవి చిటపటలాడాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత అందులో మనము పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత పెద్ద ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ శనగపప్పులో వేరే టేస్ట్ని ఇస్తుంది, అందుకోసమని ఆనియన్ మీకు ఇంకా ఎక్కువ కావాలనిపిస్తుంది, ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు ఆనియన్స్. తర్వాత కొంచెం లైట్గా అల్లం అయితే వేసుకోవాలి. అల్లం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మసాలా పప్పు కదా, అందుకోసమని అల్లం వేసుకోవాలి. శనగపప్పు మీరు ఎప్పుడు ఇలానే చేసుకోవాలనిపిస్తుంది మీకు. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు ఇలా తినేవాళ్ళము. మా అమ్మ చేసేది శనగపప్పు, మసాలా శనగపప్పు. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనమైతే శనగపప్పు వేసుకుందాము. పసుపు వేసుకొని ఫస్ట్ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇందులోనైతే శనగపప్పు వేసేసుకుందాము. శనగపప్పు వేసుకొని కొంచెం దాని పచ్చి వాసన పోయేంత వరకు వేంపుకోవాలి. అలా వేంపుకుంటేనే కదా మనకు టేస్ట్ని ఇస్తుంది, అందుకోసమని వేంపుకోవాలి. ఈ శనగపప్పు అనేది తొందరగా ఉడకదు, కొంచెం టైం పడుతుంది. అందుకోసమనే దీన్ని మంచిగా నూనెలో వేంపుకోవాలి. ఇలా వేంపుకుంటేనే మనకు టేస్ట్గా ఉంటుంది. ఇందులోనైతే నేను కారం వేస్తున్నాను. ఒక స్పూన్ కారం వేసుకున్నాను. మీరు హాఫ్ స్పూన్ అనుకుంటే హాఫ్ స్పూన్ వేసుకోండి. మీకు తక్కువ కావాలనుకుంటే, ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మసాలా శనగపప్పులో కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకోసమనే నేను కొంచెం ఎక్కువనే వేసాను. ఇందులో 3 గ్లాసుల వాటర్ అయితే పోసుకోవాలి. 3 గ్లాసుల వాటర్ పోసుకొని మంచిగా మూత పెట్టుకొని మరిగించుకోవాలి. అది సగం వరకు మరగాలి, అప్పుడైతేనే బాగుంటుంది. ఇప్పుడైతే మనము కొంచెం సగం వరకు ఉడికిన తర్వాత మూత తీసి అయితే చూసేద్దాం. చూసారా, సగం వరకు అయితే ఉడికిపోయింది. ఇందులో మనమైతే టమాటాలు వేసుకున్నాము. ఒక 2 టమాటాలను శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ దీన్ని మూత పెట్టుకొని ఉడికించుకుందాము. చూసారా, మంచిగా ఉడుకుతూ ఉంటుంది. ఇందులో నేనైతే సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఫస్టే సాల్ట్ వేసుకుంటే పప్పు తొందరగా ఉడకదు. అందుకోసమని నేను మసాలా కోసం అయితే 2 లవంగాలు, ఒక ఇలాచి, దాల్చిన చెక్క దంచేసుకుంటున్నాను. ఇది మంచిగా దంగిన తర్వాత ఇందులో ఎల్లిపాయలు వేసుకొని దంచుకోవాలి. ఒక 5 ఎల్లిపాయలు వేసుకొని దంచేసుకుందాం. దంచుకున్న తర్వాత ఇందులో ధనియా పౌడర్ పోసుకోవాలి. మీకు ధనియాలు ఉంటేనైతే ధనియాలు వేంపుకొని ఇలా ఇందులోనే దంచేసుకోవాలి. నాకు ధనియా లేవు కాబట్టి నేను ధనియా పౌడర్ వేసేసుకున్నాను. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇంకా ఉడకాలి. ఇది ఉడికిన తర్వాత వేసేసుకుందాము. ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు సగం మనం కొంచెం నీళ్ళు ఉన్నప్పుడు ఇందులోనైతే మనం మసాలా వేసేసుకుందాము. మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఈ మసాలా వేసుకున్న తర్వాత ఇందులో చిటికెడు గరం మసాలా వేసుకొని కలుపుకుందాము. ఇది ఇప్పుడు దగ్గర పడాలి. పొడి పొడిగా, కొంచెం తడిగా కొంచెం పొడిగా ఉండాలి. చూసారా, మనకు శనగపప్పు కనిపిస్తుంది. ఈ విధంగా ఉడుకుతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఉడకనిద్దాము. శనగపప్పు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే ఇష్టంగా తింటారు. ఇప్పుడు మూత తీసుకొని చూద్దాము. చూసారా, ఉడికిపోయింది మన శనగపప్పు, దగ్గర పడింది. శనగపప్పు ఇలా కూడా ఉంచుకోవాలా, మీకు సూప్ కావాలనుకుంటే ఇలా కూడా ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం లాస్ట్కు కొత్తిమీర అయితే వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. మూత అయితే పెట్టుకుందాము. వెరీ సింపుల్ కదండి శనగపప్పు కర్రీ చేసుకోవడం, వెరీ టేస్టీగా ఉంటుంది. 2 నిమిషాలు మూత పెట్టుకొని తీసిన తర్వాత ఇలా ఉడికిపోతుంది. మీకు ఈ శనగపప్పు కర్రీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతేనండి శనగపప్పు కర్రీ. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.